Welcome to news arrival 7 news channel. ఈరోజు మన న్యూస్ ఛానల్ ద్వారా దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పుట్లూరి కొండారెడ్డి మనతో ఉన్నాడు, లైవ్లో ఉన్నారు. ఆయన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం. నేను పుట్లూరి కొండారెడ్డి, దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరియు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి. మరి దర్శి నియోజకవర్గ ప్రజలకి ఓ విషయం తెలియజేయడం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి పరిపాలన చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. మరి అభివృద్ధి అనేది లేకపోయినా మరి వాళ్ళు చెప్పుకోవటం ఆర్భాటాలు ఎక్కువగా ఉన్నాయి. మరి మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు నిన్న ఒక ఛాలెంజ్ చేసి ఉన్నారు. మరి ఆ ఛాలెంజ్కి వాళ్ళు కట్టుబడి రావాలి. మరి వాళ్ళు అభివృద్ధి చేసి ఉంటే ధైర్యంగా డేట్ చెప్పాలి, కానీ వాళ్ళు అభివృద్ధి చేయలేదు కాబట్టి డేట్ చెప్పకుండా భయపడి జాంకున్నటువంటి దాఖలాలు మనందరం చూస్తూనే ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోతే ఈ యొక్క రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి దృశ్యాన్ని మనం కూడా అదే రకంగా మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటామని కూడా తెలియజేస్తూ, మరి ఈ యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులన్నీ కూడా మరి కంపెనీలు కావచ్చు, ప్రత్యేక హోదా మీద 90% గ్రాంటు మన యొక్క రాష్ట్రానికి వస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తూ, ఇది బీజేపీ పార్టీ ఈ యొక్క మతాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు దండుకోవడానికి వేస్తున్నటువంటి డ్రామాలు నిన్న రామాలయం ఓపెనింగు, మరి రామాలయం గుడి అనేది అందరికీ ఇష్టమైనటువంటి గుడి అయినా కానీ పూర్తి కాకుండా కూడా ఈ యొక్క ఎలక్షన్ మధ్యలో పెట్టుకొని మధ్యలో ఓపెనింగ్ చేయడం మరి అది చాలా దారుణమైనటువంటి విషయం. మరి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తుంటే మరి ప్రాంతాలు, మతాలు, కులాలు అన్నీ ఒకటేననే యొక్క నినాదంతో భారత్ జోడో న్యాయయాత్ర అనే కార్యక్రమం జరుగుతుంటే మరి బీజేపీ ప్రభుత్వం అస్సాంలో మరి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టి కార్లు అడ్డగించి దారుణంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి సమస్యలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే రామాలయం గుడి ప్రారంభోత్సవంలో మరి మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారికి గుడికి ఒక అపాయింట్మెంట్ అడిగినప్పటికీ ఇచ్చింది కూడా మళ్ళీ అప్పటికప్పుడు బీజేపీ ప్రభుత్వ ఒత్తిడితో ఆ యొక్క చైర్మన్ కావచ్చు, అక్కడ ఈఓ కావచ్చు, మరి క్యాన్సిల్ చేసి మీరు తర్వాత రండి అని చెప్పి వాళ్ళు దాదాపు ఒక 10 కిలోమీటర్ల దూరం వెళ్ళినాక మరుసటి రోజు మీరు దర్శనం చేసుకోమని చెప్పినటువంటి దురదృష్టము ఈ యొక్క బీజేపీ పార్టీదని తెలియజేస్తూ, మరి గుడికి ప్రతి ఒక్కరి రావాల్సిందని తెలియాలి కానీ పార్టీలను కూడా వాళ్ళు వినియోగించుకోవడం చాలా సిగ్గుచేటని, బీజేపీ ప్రభుత్వం ఇదే కానీ కొనసాగితే ఈ యొక్క దేశంలో చాలా దారుణమైనటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. కనుక మన యొక్క ప్రజలందరూ కూడా వినియోగించుకోవడం ఏంటంటే, బీజేపీ ప్రభుత్వాన్ని కావచ్చు, వైకాపా ప్రభుత్వాన్ని కావచ్చు గద్దె దించి రాహుల్ గాంధీ గారిని కానివచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కావచ్చు, రెండు మరి ప్రజలకు గమనించి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కూడా అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.